అందరికీ నమస్కారం. Welcome to A P Pensioners YouTube channel. ఈరోజు ఈ వీడియోలో జూలై నెల నాటి ఉద్యోగస్తుల జీతాలు మరియు పెన్షనర్ల పెన్షన్స్ గురించి ఐదు ఎనిమిది ఇరవై నాలుగు నాటి తాజా సమాచారం. ఉద్యోగస్తుల జీతాలు ఒక ఎనభై నుంచి తొంభై శాతం అట్లుగా సమాచారం. అయితే అక్కడక్కడ కొన్ని గ్రామ సచివాలయ ఉద్యోగస్తుల జీతాల బిల్స్ మాత్రం బిల్ not approved స్టేజ్లో ఉన్నాయి. ఇక ఇక పెన్షనర్ల విషయానికి వస్తే రెండు ఎనిమిది ఇరవై నాలుగున యాభై శాతం పెన్షన్లు మాత్రమే జమ అయినాయి. అయితే మిగతా ట్రెజరీల బిల్స్ స్టేటస్ చెక్ చేయగా వాటిలో ఎలాంటి కదలిక లేదు. అయితే నాకు తెలిసిన అధికారిక వార్త ప్రకారం గవర్నమెంట్ వారు vote on account budget upload చేస్తున్నందున సిఎఫ్ఎంఎస్ సైట్ ఈ నెల మూడవ తేదీ అర్ధరాత్రి నుంచి ఐదవ తేదీ అర్ధరాత్రి వరకు ఇతర సమాచారం లభ్యం కాదని ప్రకటించారు. వీడియో వీక్షకుల అవగాహన కోసం ఓటాన్ అకౌంట్ బడ్జెట్ గురించి వివరిస్తాను. సాధారణంగా ప్రభుత్వం రాగల సంవత్సరంలో ప్రభుత్వ ప్రాధాన్యతలు, ఇతర అవసరాలకు ఒక ఆర్థికపరమైన రాబడి, ఖర్చు నిర్దిష్ట పరిమాణంలో నిధులు కేటాయింపు చేసి దాని అనుగుణంగా ఖర్చులను నియంత్రణ చేసుకునే ప్రణాళిక. ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కాల పరిమితి నాలుగు నెలలు. ఏప్రిల్ ఒకటి నుంచి జూలై ముప్పై ఒకటితో ముగిసినందున ఆగస్టు ఒకటి నుంచి నవంబర్ ముప్పై వరకు ప్రభుత్వ ఆర్థికపరమైన లావాదేవీలు నిరాటంకంగా కొనసాగాలంటే ఈ ఆమోదించిన ఓటాన్ అకౌంట్ బడ్జెట్ వివరాలు అన్ని ప్రభుత్వ శాఖలకు అందించేందుకు ప్రాధాన్యత అవసరం. కాబట్టి సిఎఫ్ఎంఎస్ వారు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కోసం మిగిలిన తాలూకు సమాచారం రెండు రోజులు ఆపివేశారు. ఈ ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కార్యక్రమం ఐదో తేదీన అంటే ఈరోజు అర్ధరాత్రితో పూర్తవుతుంది. రేపు ఉదయం అనగా ఆరు ఎనిమిది ఇరవై నాలుగు ఉదయం తర్వాత బిల్లుల్లో కదలిక వచ్చి ఆరో తేదీ సాయంత్రం నుంచి ఏడవ తేదీ రాత్రిలోపు మిగిలిన పెన్షనర్లకు పెన్షన్లు జమ అవుతాయని భావిస్తున్నాను. పూర్తి స్థాయిలో బ్యాచ్ నెంబర్లు పడని పెండింగ్లో ఉన్న ట్రెజరీల వివరాలు: Kurnool, Adoni, Kodumur at Gudur, Pattikonda, Aluru, Emmiganur. Fund క్లియరెన్స్లో ఉన్న ట్రెజరీల వివరాలు: తిరుపతి, శ్రీకాళహస్తి, నాయుడుపేట, గూడూరు, వెంకటగిరి, సత్యవేడు, తొట్టంబేడు, పాకాల, చంద్రగిరి, వాకాడు, చిత్తూరు, పుంగనూరు, బంగారుపాలెం, కుప్పం, పలమనేరు, Anantapur, Kalyandurg, Rayadurgam, Kambadur, Singanamala, Gooty, Guntakal, Uravakonda, Tadipatri, Kanekal, Nandyal, Srisailam, Allagadda, Atmakur, Banaganapalli, Dhone, Kolikunta, Annamayya Rayachoti, Lakkireddipalli, Pileru, Tambalapalle, Madanapalle, railway Koduru, Vayalpadu, Rajampet, Kadapa, Jammalamadugu, Kamalapuram, Pulivendula, Muddanur, Badvel, Proddatur, Siddhavatam, Mydukur, Shri Sathya Sai Puttaparthi, Kadiri, Kotha Cheruvu, Madakasira, Penukonda, Mudigubba, Hindupur, Dharmavaram. ఈ ట్రెజరీలకి ఆరు ఎనిమిది ఇరవై నాలుగు ఉదయం తర్వాత బిల్లుల్లో కదలిక వచ్చి ఆరవ తేదీ సాయంత్రం నుంచి ఏడు రాత్రిలోపు అటు మిగిలిన ఉద్యోగస్తులకు జీతాలు మరియు పెన్షనర్లకు పెన్షన్స్ పూర్తి స్థాయిలో జమ అయ్యే అవకాశం ఉందని భావిస్తున్నాను.